వీరవల్లి శ్రీనివాస్, బీసీ చైతన్య రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో బీసీలకు జరుగుతున్నటువంటి అవమానాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఆధిపత్య కులాలకు చెందిన వారు ఏ మీటింగ్ అయినా వెళ్ళొచ్చు, ఏ వేదిక మీద అయినా వారంతా కూడా కలిసి కూర్చోవచ్చు. కానీ మా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి జాతి పితరులు కానీ మహాత్ములు కానీ మేము తలుచుకుంటే మాత్రం మీకు గిట్టని పరిస్థితి ఏర్పడుతుంది. సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక కులానికి నాయకుడు కాదు, యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని కులాలకు కూడా ఆయన నాయకత్వం వహించినట్టు నాయకత్వం వహించారు. అటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు హాజరైనటువంటి ప్రజాప్రతినిధులను అవమానించడం అనేది చాలా దురదృష్టకరం. ఆ రోజు అక్కడ జరిగినటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు ఏ పార్టీకి సంబంధించింది కాదు, అది గౌడ కులానికి గౌడ జాతికి సంబంధించినటువంటి విగ్రహావిష్కరణ. పార్టీలకు అతీతంగా ఆ రోజు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య కార్యకర్తలు కూడా ఆ రోజు ర్యాలీలో పాల్గొని గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు జయప్రదం చేశారు. అటువంటిది ఎక్కడైతే ఈ బీసీ బీసీలు కానీ ఈ బహుజనులు కానీ ఏకమైతే వారి పునాదులకు ఎక్కడ భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఈ ఈ బీసీ బహుజనులు ఏకం కాకూడదనే ఉద్దేశంతో వీరందరినీ అవమానించి ఈ మీటింగులకు వెళ్ళకూడదనే ఆధిపత్య పార్టీలు కొనసాగుతున్నాయి. కనుక ఆధిపత్య పార్టీలకు బుద్ధి చెప్పాలంటే బీసీలంతా ఏకమై రాబోయే కాలంలో వారే ఒక స్వతంత్ర బీసీ ఉద్యమంగా అవతరించి వారే ఒక స్వతంత్ర పార్టీని ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్య ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.